అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి కోడి చారు, అది కూడా నాటుకోడితో. దగ్గు జలుబు చేసినప్పుడు నాటుకోడి చారు కానీ తలకాయ చారు కానీ మిరియాలు బాగా దట్టించి ఘాటుగా చేసుకొని తింటే దగ్గు జలుబు గొంతు నొప్పి చిటికెలో మాయమైపోవాల్సిందే. వర్షాకాలంలో అయితే ఆ చల్లని వాతావరణానికి ఈ ఘాటైన చారు చక్కటి జోడి అండి. నాటుకోడి రసం తాగినా అన్నంలో పోసుకొని తిన్నా మన కడుపులో ఉన్న మలినమంతా పోతుంది. ఇక తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా నాటుకోడి ముక్కల్ని తీసుకొని ఉప్పు, కారం, పసుపు, సగం చెక్క నిమ్మరసం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలన్నింటికి ఉప్పు కారం బాగా పట్టే రకంగా కలిపి ఒక గంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఈ టైంలో మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం రండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. నాటుకోడి చారుకి మనం ఒక ప్రత్యేకమైన చారు పొడి తయారు చేసుకోవాలి. దానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ కందిపప్పుని ముందే వేసి వేయించుకోవాలి. ఎందుకంటే కందిపప్పు వేగటానికి కాస్త టైం పడుతుంది కాబట్టి. కందిపప్పు కాస్త వేగాక 1 టీ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగటానికి కొంచెం ఎక్కువగా టైం పడుతుంది కాబట్టి వీటిని ముందు వేయించుకుందాం. చివరగా హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి మంచి సువాసన వచ్చే వరకు వేయించి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలన్నీ 300 గ్రాముల చికెన్కి సరిపడ్డా మాత్రమేనండి. మిరియాలు ధనియాల మిశ్రమం చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చారుకు పొడి రెడీ అయిపోయింది కదా. ఇక గంట తరువాత వంటలోకి వెళ్దాం. మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలని ప్రతి ముక్కని 3-4 సార్లు దంచుకోవాలి. నాటుకోడి రసానికి ముక్కలన్నీ ఈ రకంగా దంచుకుంటే త్వరగా ఉడుకుతుంది, అలాగే మంచి రుచి కూడా వస్తుంది. ఈ విధంగా ముక్కలన్నింటినీ దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న చికెన్ అంతా చేయట్లేదండి, అందులో నుండి 14-15 ముక్కల్ని మాత్రమే తీసుకుని చేస్తున్నాను. రసంకి అంటే ముక్కలు తక్కువగా చారు ఎక్కువగా ఉండాలి కాబట్టి కొంచెం ముక్కలతో చేస్తున్నాను. మిగిలినది నాటుకోడి పులుసు చేస్తా. నాటుకోడి పులుసు వీడియో కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. స్టవ్ పై కుక్కర్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం దంచి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
చికెన్ ముక్కల్ని దంచి అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ముందు మ్యారినేట్ చేసుకొని తర్వాత అయినా దంచుకోవచ్చు. ఈ చికెన్ మగ్గేలోపు దీనికి కావాల్సిన ఒక టమాటాని కట్ చేసుకుందాం రండి. ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని సన్నగా కట్ చేసుకొని మగ్గుతున్నటువంటి చికెన్లోకి వేసి టమోటా కూడా పూర్తిగా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. ఈ టమాటా మగ్గేలోపు మనం నానబెట్టి పెట్టుకున్న చింతపులుసు ఉంది కదా, దానిని పిసికి గుజ్జు తీసి పెట్టుకుందాం. టమాటా బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రసం పౌడర్ వేసి ముక్కలకంతా బాగా పట్టే రకంగా ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు వేయిస్తే సరిపోతుంది. మసాలా దినుసులన్నీ మనం ముందే వేయించాం కాబట్టి ఇక్కడ ఎక్కువసేపు వేయించనక్కర్లేదండి. ఇలా వేగినటువంటి చికెన్లోకి మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న చింతపులుసుని పోసుకొని చింతపులుసు వాటర్ కలిపి 750 ml వరకు పోసుకోవాలి. ఈ చారుకి వాటర్ కొంచెం ఎక్కువగానే పడతాయండి. మనం పోసిన నీళ్ళు సగం అయ్యే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే ముక్కలో ఉన్న సారమంతా మనకు చారులోకి వస్తుంది. వాటర్ పోసాక ఒకసారి కలిపి చికెన్ ఉడుకు పట్టనివ్వాలి. చికెన్ కాస్త ఉడుకు పట్టాక సన్నగా తరిగిన కొత్తిమీరని గుప్పెడంత వేసుకొని ఒకసారి ఉప్పును సరిచూసుకొని అవసరమైతే ఉప్పు వేసి కలపండి. కొత్తిమీర మాత్రం కంపల్సరీ అండి. కొత్తిమీర ఇలా ఇందులో ఉడికితేనే రుచి బాగుంటుంది. కుక్కర్ మూత మూసి 10 నుండి 12 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక 6 విజిల్స్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. మరో 6 విజిల్స్ని సిమ్లో పెట్టి ఉడికించండి. ఇలా నిదానంగా ఉడికితేనే చికెన్ బోన్స్లలో ఉన్న సారమంతా మనకు చారులోకి వస్తుంది. కుక్కర్ ఆవిరిపోయాక ఎలా ఉడికిందో చూద్దాం రండి. ముక్క బాగా ఉడికిపోయి చారు కూడా మనం పోసిన వాటర్ అంతా సగం అయ్యింది చూడండి. ఇక ఈ చారుకి పైనుండి తాలింపు వేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కరగనివ్వాలి. ఈ రసం నెయ్యితో తాలింపు పెడితేనే బాగుంటుందండి. నెయ్యి కరిగాక 10-15 చిన్నవి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. సాంబార్ ఉల్లిపాయలు లేకపోతే మన నార్మల్ ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు, కానీ సాంబార్ ఉల్లిపాయల టేస్ట్ వేరేగా ఉంటుంది. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాక 7-8 వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇందులోకే కొంచెం ఇంగువ, అలాగే 2 ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. చివరగా కొంచెం కరివేపాకులు వేసి చిటపటలాడాక నాటుకోడి చారులో వేసుకొని ఇక వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, నాటుకోడి చారు రెడీ. ఈ చారు రాగి సంగట్లోకైనా, జొన్న రొట్టెలోకైనా, వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి.
లేదంటే చారు మాత్రమే గ్లాసులో పోసుకొని తాగారంటే దగ్గు జలుబు పారిపోవాల్సిందే.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.